హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL bumper offer, ఒక్క రీఛార్జ్తో 84 రోజుల వ్యాలిడిటీ, 3GB data plan. Bharat Sanchar Nigam limited ప్రభుత్వ దిగ్గజ కంపెనీ తమ సేవలను విస్తరిస్తూ వస్తుంది. అయితే ఈ నేపథ్యంలో కస్టమర్లకు BSNL రీఛార్జ్ ప్యాక్ అందించడం మాత్రమే కాకుండా సులభమైన సేవలు కూడా ఇది అందిస్తుంది. ప్రైవేట్ దిగ్గజ కంపెనీలకు పోటీగా BSNL మరో బంపర్ ప్లాన్ తీసుకొచ్చింది. అదే 599 రూపాయలు మాత్రమే, 84 రోజులు వ్యాలిడిటీతో పాటు ప్రతిరోజు 3GB data కూడా పొందుతారు. అయితే BSNL అపరిమిత వాయిస్ కాలింగ్ ఇప్పటికే 2GB డేటాతో 30 రోజుల వ్యాలిడిటీ 1 రూపాయికి అందించిన సంగతి తెలిసిందే. ఇది ఫ్రీడమ్ ఆఫర్ల భాగంగా కొత్త యూజర్ల కోసం ప్రకటించింది. BSNL కొత్త యూజర్లు ఆకట్టుకోవడానికి ప్లాన్ పరిచయం చేసింది. అయితే BSNL plans కూడా కస్టమర్లకు అందుబాటులో ఉంటాయి. అందులో అపరిమిత వాయిస్ కాలింగ్తో పాటు హై స్పీడ్ ఇంటర్నెట్ డేటా పొందుతారు. BSNL 84 రోజుల ప్లాన్ ఇది ఎక్స్ వేదికగా BSNL ప్రకటించింది. ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ అందుబాటులో ఉంది. 84 రోజుల వ్యాలిడిటీ అందిస్తుంది. ప్రతిరోజు 3GB data పొందడమే కాకుండా 100 ఎస్ఎంఎస్లు కూడా ఉచితం. దీని ధర కేవలం 599 రూపాయలు మాత్రమే. ఎక్కువ డేటా ప్రతిరోజు ఉపయోగించే వారికి ఇది బంపర్ ప్లాన్ అని చెప్పొచ్చు. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇది అందిస్తుంది. ఈ ప్లాన్లో మీరు కేవలం రోజుకి 7 రూపాయలు మాత్రమే వర్తిస్తుంది. ఇందులో ఫ్రీ నేషనల్ రోమింగ్ దేశవ్యాప్తంగా వర్తించడంతో పాటు కాంప్లిమెంటరీగా by TV, BSNL TV streaming, 400 free channels కూడా పొందుతారు. ప్రస్తుతం BSNL 4G network 75,000 టవర్ల పైగా ఇన్స్టాల్ చేసింది. దేశవ్యాప్తంగా 1,00,000 టవర్ల టార్గెట్గా BSNL ముందుకెళ్తుంది. పెరిగిన టెలికాం ధరల తర్వాత చాలామంది యూజర్లు BSNL port అయిన సంగతి తెలిసిందే. ప్రైవేట్ దిగ్గజ కంపెనీలు ఏకంగా 25% వరకు తమ టెలికాం రీఛార్జ్ ధరలు పెంచేశాయి. BSNL మాత్రం అందుబాటు ధరల్లో రీఛార్జ్ ప్యాక్లను అందిస్తుంది. Hello friends.